నమస్తే, నేను మీ soujanya. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు ఐబ్రోస్ చేసుకుందామని చూస్తున్నా. నావి చాలా లైట్గానే ఉంటాయి, కానీ లైట్గా ట్రిమ్ చేద్దామని అనుకుంటున్నాను. వీడియోలు చేస్తే పర్వాలేదు, వీడియో ఎలా ఉందా అనేది పక్కన పెట్టేస్తారు మనుషులు. దండ వేసుకోలేదు, కమ్మలు పెట్టుకోలేదు, వీటి గురించి ఎక్కువ టాపిక్ అయిపోతాయి. వీడియోలు తీస్తుంటే మా ఇంట్లో వాళ్ళు కూడా కోప్పడుతున్నారు, ఏంది అసలు నువ్వు ఆ వీడియోలు తీయటం పిచ్చిదానిలాగా అని. అన్నీ వేసుకోవచ్చు, వేసుకుంటే ఎన్ని రోజులు ఉంటాయండి ఈ ఏజ్లో. అది కాకపోయినా మెడలో దండేస్తే నేను బయటికి పోయేటప్పుడు బాగా రెడీ అవుతా, ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ తీసేస్తే ఇలాగే ఉంటా. పాపం మా అత్తయ్య గారు కూడా ఏమనరు, ఆవిడ చాలా మంచిది పాపం. తీసేస్తే తాళిబొట్టు ఎవరు తీయరు కదా, తీస్తే మరి నాకు ఇవన్నీ ఇక్కడ గుచ్చుకుపోయి నల్లగా వచ్చేసేసి గుల్లలు పడి ఇట్లనే స్కిన్ ట్యాగ్స్ అవన్నీ వస్తాయి. ఎందుకులే నేను ఫస్ట్ నుంచి వేయను, అంత అలవాట్లేదు. 10th class అప్పుడు కూడా నేను ఇంటికి రాగానే అన్నీ తీసి పక్కన పెట్టేస్తే మా ఫ్రెండ్ కూడా అదే అంటది, ఏంది అన్నీ తీసేస్తావు ఎందుకు అలాగా అని. ఫ్రీగా ఉంటుందబ్బా ఇలా ఉంటే. చక్కగా పడుకునేటప్పుడు కూడా అవి గుచ్చుకోవటం అట్లాంటివి ఏం ఉండవు, నీట్గా ఉంటుంది. ఇంకా చెవులకి ఎందుకు కమ్మలు తీయటం, అవి ఉంచవచ్చు కదా అనుకోవచ్చు. కానీ నాకు కుట్టేటప్పుడు ఒకటి పైకి ఒకటి కిందకి కుట్టినట్టున్నాడు, అది కొద్దిగా సాగిపోతుంది ఇయర్. సరే బయటికి పోయేటప్పుడు పెట్టుకోవచ్చులే అని ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఇలాగే ఉంటాను. ఇంకా అదనమాట సంగతి. ఇక ఈ దారం ఐబ్రోస్కి చేసేది నేను నాకు నేనే చేసేసుకుంటాను, బయటికి వెళ్ళను. లైట్గా తీసుకుంటే చాలు. ఇంత ఒక్కరవ కొద్దిగా ఒక్క జానా పెట్టుకోండి, జానా మీద కొద్దిగా జానా బెత్తాడు పెట్టండి, పెట్టి అంత పెట్టి కట్ చేసేయాలి. కట్ చేసేసి ఆ రెండింటిని పట్టుకొని చివర్లో ఈ చివర్లో ఇలా పట్టుకొని మూడేసేయాలి. అసలు కొంత ఏజ్ వచ్చాక సరిగా కళ్ళు కూడా కనపడవు, ఇవన్నీ అవసరమా అనిపిస్తుంది. కానీ ఏంటో మనుషులు చేసుకోవాలి చేసుకోవాలంటే సరే, ఇంత పెద్ద సిటీలో ఉంటున్నప్పుడు బయటికి పోయినప్పుడు మనం ఎలా ఉన్నాం అనుకో, వాళ్ళు కూడా అదో రకంగా చూస్తారు. ఇలాగ ట్విస్ట్ చేయాలి వాటిని, అంతే. మనం ఇప్పుడు ఈ సైడ్ తీస్తున్నప్పుడు ఇటుకి ట్విస్ట్ చేయాలి, ఈ సైడ్ చేస్తున్నప్పుడు ఇటు ట్విస్ట్ చేయాలి. ఇట్లా అనండి అనమాట, ఇట్లా ఇటుకెళ్తుంది అంటే డైరెక్షన్ అనమాట. ఇది ఈ డైరెక్షన్ చూసుకోవాలి. ఈ ఐకి చేసేటప్పుడు డైరెక్షన్ ఇటు ఉండాలి, ఈ ఐకి చేసేటప్పుడు డైరెక్షన్ ఇటు ఉండాలి. చాలా సింపుల్గా తీసేసుకుంటాను నేనే. అంత ఇదిగా కూడా ఏముండదు అసలు. అక్కడ లైట్గా ఉంటాయి అనుకోండి, అంతే సింపుల్ అయిపోతుంది. మీకు చూపించడం కోసమని డైరెక్ట్ కెమెరా ముందే చేస్తున్నాను, సరిగా కనపడకపోయినా.
ఒక్కోసారి అట్లా తెగిద్ది దారం, మళ్ళీ మనం నాటేసుకొని చక్కగా చేసుకోవాలి. అది ఎప్పుడు కొన్న థ్రెడ్ ఒకసారి కొన్నామంటే ఎన్నో ఇయర్స్ వస్తుంది, అలాగే పడి ఉంటుంది. కొద్దిగా పెయిన్ వస్తుంది. యాక్చువల్గా పౌడరు క్రీము పూసుకొని తీసుకుంటారు. మనదేముంది అప్పటికప్పుడు తీసేసేదే కదా అనేసి నేను అంత ఇదిగా ఏం పౌడర్ పూస్తే ఏంటంటే స్మూత్గా మనకి లైన్ తెలుస్తుంది. అంతే. ఇంకా మొత్తం డీటెయిల్డ్గా అయితే కెమెరాలో చూపించలేను. నేనైతే ఇలాగే తీసేసుకుంటాను ఐబ్రోస్. ఎప్పుడు ఒకసారి తీసామంటే 3 మంత్స్కి ఒక్కోసారి ఒక ఐకి తీసి ఒక ఐకి తీయకుండానే తిరుగుతూ ఉంటారు రోడ్లో. అదే ఏంటి అంటే ఏం లేదు, అలవాటైపోయింది అట్లాగా. ఐబ్రోస్ నాకు నేనే చేసేసుకుంటాను రెండింటికి. ఇంకా ఈరోజు కానీ రేపు కానీ డై కూడా పెట్టేస్తాను. ఇంకా అంటే ఇప్పుడు బయటికి వెళ్ళట్లేదు కదా, ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి కొద్దిగా అన్నీ నెగ్లెక్ట్ చేశాను. బయటకు రెగ్యులర్గా వెళ్తున్నప్పుడు అయితే ఇంకా ఖచ్చితంగా అవన్నీ ఫాలో అవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఫాలో అవుతాను. ఐబ్రోస్ అయితే అది తీయటము, నేను మొత్తం తీసాక మళ్ళీ వీడియో పెడతా. ఇప్పుడు చూసారా, లైట్గా తీసినందుకే కొద్దిగా ఒక లైన్ వచ్చింది. ఇంక ఈ పై లైన్ తీసేస్తా లైట్గా, అంతే, ఇంకా ఏం చేయను. కాకపోతే ఏ సైడ్కి తీస్తున్నామో ఇంతే, ఇంత చిన్న దారం ఇది ఇంతే. దీనికి ట్విస్ట్ చేసుకోవటం, మనం ఏ సైడ్కి పెడుతున్నామో చూసుకొని ఆ సైడ్కి అనేయటం, అంతే, సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ దీనికోసమని చాలు, ఇంకొద్దిగా ఉంది. నేను మరీ సన్నగా కూడా తీయను, ఎందుకంటే బాగోదు. సన్నగా తీస్తే ఇదంతా కొద్దిగా లావుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కొద్దిగా మీడియంగా అంతే, నీట్గా ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, సిటీలో ఉన్నప్పుడు మెయింటైన్ చేయాలి కదా, అదన్నమాట సంగతి. ఐబ్రో చేసుకునేటప్పుడు మర్చిపోయాను చెప్పటం. ఫస్ట్ వాటిని ఇట్లా రివర్స్గా అనాల అనేసి కొద్దిగా సిజర్ తీసుకొని అవి షేప్లో కట్ చేసేయాలి. ఇది మనకి మనం సెల్ఫ్ చేసుకునేటప్పుడు చూసుకొని చేసుకోవాలి. ఈ ఎగ్ కూడా తీసుకునేటప్పుడు ఇటు నుంచి ఇటు కట్ చేసేస్తాం. అది నిమిషం.
ఇది బాగుందా? సింపుల్, ఇంకంతే. కింద కొద్దిగా లైట్గా పైన తీసేస్తే బాగుంటుంది. ఇది నాకు నేనే ఇంట్లో చేసుకుంటాను. ఎందుకంటే మనం పార్లర్ కోర్స్ కూడా కొద్దిగా ఎలగబెట్టాములేండి. పెళ్ళి అయిన కొత్తలో నాకు ఫైనల్ ఇయర్లోనే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అప్పటికే ప్రెగ్నెంట్. సరే అయిపోయాక డెలివరీ మా అమ్మ ఎగ్జామ్స్ రాసాము. డిగ్రీ సెకండ్ క్లాస్లో వచ్చింది. చీరాల్లో చదివాను నేను, విఆర్ఎన్ వైఆర్ఎన్ కాలేజీలో social work, BA social work. కాకపోతే మ్యారేజ్ అయిపోయాక ఎందుకు ఖాళీగా ఉంటావు, అప్పుడు పార్లర్ అప్పుడప్పుడే కొత్తగా వస్తుంది, బ్యూటీషియన్ పార్లర్ ఇవన్నీ కూడా, ఖాళీగా ఎందుకు కూర్చోటము, ఒక అప్పట్లో కోర్స్ అంటే ఎట్లా ఉంటుంది, ఆ పార్లరు అంటే ఆ పార్లర్ దగ్గరికి పోయి నేర్చుకొని రావాలి. కాకపోతే అక్కడే ఉండి అసిస్టెంట్గా కాదు, వెళ్ళేసి డబ్బులు కట్టేసి ఆమె ఒక 1 అవర్ ఎవరిని వచ్చినప్పుడు చేసేటప్పుడు పిలిచిద్ది. పక్కనే కొద్ది దగ్గరలోనే ఇల్లు. వెళ్ళేసి ఇలా చేయాలి ఐబ్రోస్, అలా చేయాలని పెడిక్యూరు, మ్యానిక్యూర్ అవన్నీ నేర్పించింది. హెయిర్ స్టైల్స్ ఎక్కువ నేర్పించలా. మెహందీ నాకు ముందు నుంచే వచ్చు, డిజైన్ వేసుకోవటం, కొద్దిగా ఫేషియల్ చేయటం, I massage, ఈ స్ట్రోక్ ఎలా చేస్తారు అవన్నీ చెప్పింది. అవన్నీ అప్పట్లో నేర్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఐబ్రోస్ నేనే చేసుకుంటాను. కాకపోతే ఇప్పుడు సరిగ్గా పేర్లు గుర్తులు, ఇప్పుడు అన్నీ కొత్త కొత్త ఏయో వచ్చినాయి. అప్పుడు చేశాను. హైదరాబాద్లోకి వెళ్ళాక నేను ఒక 1 ఇయర్ పార్లర్ కూడా రన్ చేశాను. కాకపోతే ఇంట్లోనే ఉండేది, అంత ఇదిగా ఏమి ఉండేది కాదు. కొద్ది కొద్దిగా వచ్చేవాళ్ళు, ఈ ఐబ్రోస్కి ఫేషియల్కి వచ్చేవాళ్ళు. అవి చేస్తూ ఉండేదాన్ని. అది సంగతి. ఇంకా అట్లా నాకు నేనే చేసేసుకుంటూ ఉంటాను ఐబ్రోస్ మాత్రం సింపుల్గా ఈజీగా. నీట్గా కనపడుతుందా ఏమో, అవన్నీ నేనే చూసి ఎడిట్ చేయాలి, కానీ నాకు తెలీదు ఎలా చేసుకున్నానో. మీరు కామెంట్ చేయాలి. ఎవరు కామెంట్ చేయట్లేదు, కొద్దిగా ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది, ఏంది, ఎలా చేసింది, బాగుందా? అదనమాట. దీనికి ఇంకా చెయ్యాలి, ఇది తర్వాత చేస్తాను. బాగున్నాయా? ఎంత ఒక 10 మినిట్స్ కూడా ఉండదు. లైట్గా పై లైట్గా కింద, అంత నీట్గా. అంటే ఈ కింద స్కిన్ అంతా కొద్దిగా చలికి ముడతలు వస్తుంది కదా, అదంతా పట్టిద్ది నీట్గా. అంత సింపుల్గా చేసుకొని ఒక 3 మంత్స్ 4 మంత్స్ మనకి దిగులు ఉండదు. ఇంకా కొద్దిగా ఇటు గుడ్డ వేసేసామంటే ఇక డై పెట్టినా భలే తొందరగా పోతుంది అబ్బా, భలే తలకాయ నొప్పి. అది సింపుల్గా ఐబ్రోస్ చేసుకోవడం ఎలాగో చూపించేసాను కదా, బాగా నేర్చేసుకోండి.